శ్రీ భూలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మెట్టుపల్లి గ్రామ ప్రజలతో పాటు నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గం మొగుళ్లపల్లి మండలం మెట్టుపల్లి గ్రామంలో శ్రీ గణేశ నవగ్రహ సహిత భక్తాంజనేయ స్వామివారి దేవాలయ 14వ వార్షికోత్సవం, అలాగే శ్రీ భూలక్ష్మి మహాలక్ష్మి సహిత గ్రామశిల కనకదుర్గ దేవతల 10వ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా కొనసాగాయి. కాగా ఈ కార్యక్రమానికి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యేకు ఆలయ కమిటీ నిర్వాహకులు, కాంగ్రెస్ నేతలు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రతిష్టాపన జరిగి 14వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా వార్షికోత్సవం నిర్వహించి, పూజలు నిర్వహించి, అభిషేకం నిర్వహించి, అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం, ఈరోజు గ్రామస్తులందరూ కూడా ఐక్యంగా దేవాలయాన్ని పూజలు, ధూపదీప నైవేద్యంతో పాటు పూజలన్నీ కూడా నిర్వహించుకొని ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ప్రతిష్ట కార్యక్రమం కూడా భద్రకాళి వేద పండితులతో ప్రతిష్ట కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ దేవాలయానికి భక్తాంజనేయ స్వామి ఆశీస్సులు మెట్పల్లి గ్రామస్తులు, మొగులపల్లి మండల ప్రజలపై, నియోజకవర్గ ప్రజలపై ఉండాలని, వారు చేసేటువంటి వ్యాపారాలు, వృత్తులు, ఉద్యోగస్తులు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా ఆ యొక్క దేవుని ఆశీస్సులతో ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పథంలో చేసే శక్తిని ఆ యొక్క భక్తాంజనేయ స్వామి ద్వారా మాకిచ్చి ఈ ప్రజలకు కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి మెట్టుపల్లి గ్రామస్తులకు, అదేవిధంగా భక్తాంజనేయ స్వామి దేవాలయ నిర్వాహక కమిటీకి, మరి ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.